జుట్టు బాగా ఊడిపోతుంది, అసలు జుట్టు పెరగట్లేదు, పైగా పొల్యూషన్ వల్ల డాండ్రఫ్, ఇచ్చింగ్, ఫ్లేకింగ్, స్కాల్ప్ మీద వైట్గా ఒక లేయర్ లాగా రావడము, దానివల్ల ఫేస్ మీద పడి పింపుల్స్, దాని నుంచి చాలా స్కిన్ ప్రాబ్లమ్స్. ఇదే కాకుండా జుట్టు త్వరగా తెల్లగా అయిపోవడము, వైట్ hair ఎక్కువగా రావడము, చిన్న ఏజ్ అయినా సరే వైట్ hair ఎక్కువగా రావడము, ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈరోజు ఒక వన్ సొల్యూషన్ అనమాట. అదే internal and external care. Main internal care ఎందుకు, hair గ్రోత్కి ఎలా బెనిఫిట్ అవుతుంది అండ్ ఎక్స్టర్నల్గా మనం అప్లై చేయాల్సిన ప్యాక్ ఏంటి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇవాళ వీడియో స్పెషాలిటీ ఏంటంటే green pack for extreme hair growth అనమాట. అలానే hair ఫాల్ని కంట్రోల్ చేయడం. సో ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఈవెన్ మీ ఇంట్లో ఉన్న పెట్స్తో సహా అన్నిటికీ అందరికీ అప్లై చేసుకోవచ్చు. hair గ్రోత్ మనకైనా పెట్స్కైనా ఒకటే ఉంటుంది కాబట్టి సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అలానే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే డైలీ నేను వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Welcome back to our channel sheisswathi. So వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఇక్కడ నేను ఫస్ట్ పరగడుపున ఉసిరికాయ జ్యూస్ తీసుకోమని చెప్తాను. అది కూడా ఒక thirty M L per day, thirty M L amla juice తీసుకొని దాన్ని మీరు వాటర్లో డైల్యూట్ చేసుకొని నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్లో డైల్యూట్ చేసుకొని పొద్దున్నే లేవగానే వాటర్ తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్కి ఫస్ట్ థింగ్ మనం తీసుకోవాల్సింది ఆమ్లా జ్యూస్. ఒకరోజు ఆమ్లా జ్యూస్ తీసుకుంటే, నేను ఈ ఆమ్లా జ్యూస్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నా. ఈ ఆమ్లా జ్యూస్ చేసుకునేటప్పుడే నేను ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేశాను అనమాట. ఒకవేళ మీరు బయట స్టోర్ బాట్ అయితే కనుక ఆమ్లా జ్యూస్లో కొంచెం కరివేపాకు దంచి లేదా మిక్సీ పట్టి దాన్ని కూడా తీసుకోండి. అలా అయితే ఇంటర్నల్గా మనము ఈ hair గ్రోత్ని ప్రమోట్ చేయడానికి ఆమ్లా చాలా బాగా హెల్ప్ అవడంతో పాటు ఏదైతే గ్రే hair ఉంటుందో దాన్ని స్లో చేస్తుందన్నమాట. అలానే కలర్ రిటెన్షన్ బాగుంటుంది. సో డాండ్రఫ్, స్కాల్ప్ ఇష్యూస్ ఇలాంటివి ఏమున్నా సరే ఆమ్లా జ్యూస్ బాగా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో మనకి యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో అది ఇంటర్నల్గా తీసుకోవాల్సిన కేర్ ప్రతిరోజు పొద్దున్నే పరగడుపున. అండ్ ఎక్స్టర్నల్గా తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే ఈ ప్యాక్. నేను చూపిస్తున్న ప్యాక్ ఏదైతే ఉందో ఇది మీరు వారానికి ఒక్కసారి అప్లై చేసుకుంటే కనుక ఎవ్రీ వీక్ ఖచ్చితంగా వారానికి ఒక్కసారి అప్లై చేసుకుంటే hairfall అనేది ఉండదు, hair చాలా బాగా గ్రో అవుతుంది. మీరే చూస్తారు సిక్స్ మంత్స్లో మీకు డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది. దీనికి కావాల్సింది తులసాకు, జామాకు, వేపాకు, మెంతులు, శనగపిండి అనమాట. సో ఎందుకు జామాకు అంటే జామకాయలు అందరూ చాలా ఇష్టంగా తింటాం, కానీ జామాకుల వలన జుట్టు బలంగా పెరుగుతుందని ఎంతమందికి తెలుసు? అందుకే ఈ గ్రీన్ ప్యాక్లో జామాకులు కూడా వేసుకోవాలి. జామాకు hair కి ఒక షైన్ యాడ్ చేస్తుంది అనమాట, hair ఫాల్ని కంట్రోల్ చేస్తుంది అండ్ ఆల్సో hair బ్లాక్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ వేపాకు, సో సమ్మర్లో చెమట వలన స్కాల్ప్లో చాలామందికి డాండ్రఫ్, స్కాల్ప్ మీద ఇచ్చింగ్, ఫ్లేకింగ్ వీటి వల్ల hairfall అవుతుంది. అండ్ ఆ డాండ్రఫ్ వలన మనకి పింపుల్స్, ఫేస్ మీద చాలా ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి కదా.
దాన్ని తగ్గించడానికి వేపాకు మనకి బాగా హెల్ప్ చేస్తుంది. వేప రసం స్కాల్ప్ చాలా మంచిగా అబ్జార్బ్ చేసుకుంటుంది. పోర్స్ని డీప్గా లోపల నుంచి ఏం ఇన్ఫెక్షన్స్ ఉన్నా అవి లేకుండా స్కాల్ప్ క్లీన్గా ఉంటుంది. So which results in healthy hair growth అనమాట. అండ్ తులసాకు ఎందుకంటే hair ఫాల్ని కంట్రోల్ చేయడమే కాదు, హెయిర్ని రిజనరేట్ చేస్తుందన్నమాట. రూట్స్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి తులసాకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ ఆల్సో తులసిలో ఉన్న యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అవి డాండ్రఫ్ని, ఫంగస్ డెవలప్మెంట్ని తక్కువ చేస్తుంది అనమాట, కంట్రోల్ చేస్తుంది. సో అందుకని మనం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ఈ ఆకులన్నీ వేస్తుంటే డుమ్డుమ్గాడు ఆకులు కింద పడిన అన్నీ తీసుకెళ్ళిపోతున్నాడు. ఇవన్నీ మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అండ్ మెంతులు, ఈ మెంతులు కూడా మీరు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. లేదంటే కనీసం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయినా మెంతులు నానాలి. మెంతులు గురించి ఇంకా నేను చెప్పేదేముంది చెప్పండి, మీ అందరికీ బాగా తెలుసు. ప్రతి hair కేర్ ప్రోడక్ట్స్ అన్నిట్లో మెంతులు ఉంటాయంటే అర్థం చేసుకోండి. హెయిర్ని సిల్కీగా, స్మూత్గా, ఒక షైన్ యాడ్ చేసి, hair ఫాల్ని కంట్రోల్ చేసి రూట్స్ నుంచి స్ట్రెంగ్తెన్ చేస్తుంది. And hair fall main control అవుతుంది మెంతుల వల్ల. అండ్ మెంతులు జుట్టుని సిల్కీగా, స్మూత్గా ఉంచడానికి బాగా హెల్ప్ చేస్తుంది. సో ఇవన్నీ చాలా మెత్తగా వాటర్ తక్కువ యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెంగా స్మూత్ టెక్స్చర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మన జుట్టులో ఉండిపోతాయి అన్నమాట. మనం ఎంత హెయిర్ వాష్ మంచిగా చేసుకున్నా సరే ఆకుల్లో ఉన్న అదంతా మన జుట్టుకి అంటిపోతూ ఉంటుంది. అందుకనే మనం ఇక్కడ ఒక మస్లిన్ క్లాత్ లేదా ఒక కర్చీఫ్ తీసుకుని చక్కగా దీన్ని అంతటిని వడగట్టుకోవాలి. వడగట్టుకోవడం అంటే కొంచెం ఇది ఇది ఒక్కటే కొంచెం ప్రాసెస్ అనమాట. బట్ వారానికి ఒక్కసారి సాటర్డే ఆర్ సండే చేసుకుంటే ఇంట్లో అందరూ పెట్టుకుంటే అసలు డాండ్రఫ్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. సో ఇందులో మెయిన్ పార్ట్ వచ్చేసి శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇది ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోండి. సో శనగపిండి ఒక మంచి ప్రోటీన్ సోర్స్ అనమాట. హెయిర్కి డైరెక్ట్గా మనం అప్లై చేస్తున్నాం. అదే కాకుండా శనగపిండి స్కాల్ప్ మీద ఏదైతే ఆయిల్స్, మనకి స్కాల్ప్ మీద ఆయిల్స్ ప్రొడ్యూస్ అవుతాయి అన్నమాట, అవి కంట్రోల్ చేస్తుంది. సో హెయిర్ ఆయిలీగా బాగా లేకుండా అలానే డ్రైగా అవ్వకుండా స్కాల్ప్ మీద ఉన్న ఆయిల్స్ అన్నిటిని ఈ బేసన్ శనగపిండి ఏదైతే ఉందో అది బ్యాలెన్స్ చేస్తుంది. దీనివల్ల hair loss, hair thinning, dandruff control చేస్తుంది అనమాట. సో మంచి ప్రోటీన్ కూడా అనమాట. సో మీరు శనగ శనగపప్పు అయినా సరే నానబెట్టుకొని మెంతులతో పాటే శనగపప్పు నానబెట్టేసుకొని అదైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే లాస్ట్లో ఇట్లా శనగపిండి అయినా కలుపుకోవచ్చు అనమాట. సో ఇది మనము మొత్తం అంతా వడగట్టుకునేసరికి వాటర్ రిలీజ్ అవుతుంది అందులో నుంచి, ఆకుల్లో నుంచి. అట్లా మనము శనగపిండి కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు శనగపిండి, బట్ మనకి మిగిలినవి ఎక్కువ ఉండాలి కాబట్టి చక్కగా స్కాల్ప్కి బాగా పట్టించేటట్టు పట్టి మంచిగా పెట్టుకోండి. నేను ఇక్కడ హనీకి పెట్టాను, నేను పెట్టుకున్నాను, తర్వాత కావ్య పెట్టుకుంది, డుమ్ డుమ్ గాడికి కూడా పెడుతున్నాము. అంటే ఇది ఎంత సేఫో అర్థం చేసుకోండి. మీరు కావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ అవసరమే లేదు. వేపాకులు, తులసాకులు మనకి anti fungal, anti bacterial properties ఉంటాయి కాబట్టి స్కాల్ప్ చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది మనకి. సో ఇంక డుమ్ డుమ్ గాడికి కూడా కింద ఒక మ్యాట్ వేసేసి మొత్తం వాడికి చక్కగా లోపల hair అంతా ఇలా కోమ్ చేస్తూ మొత్తం అంతా అప్లై చేసాం. నాకు వాడు అస్సలు మాట వినడు, నా దగ్గర గారాబం ఎక్కువ అనమాట, నా మాట అస్సలు వినడు. వీళ్ళు ఏంటంటే కొంచెం భయం ఉంటుంది, వాళ్ళు కొడతారు తిడతారు అని చెప్పి ఇంకా చక్కగా పెట్టించుకున్నాడు. సో ఈ ప్యాక్ గురించి చెప్పాలంటే ఇది గ్రీన్ ప్యాక్ అని చెప్పాను కదా. ఎవరికైతే hairfall ఉందో అండ్ hair ఎవరికైతే పెరగాలని ఉందో అండ్ hair టెక్స్చర్ ఎవరికైతే రఫ్గా, ఫ్రిజ్జీగా, డ్రైగా, జీవం లేకుండా ఉంది అని అనిపిస్తుందో వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. నేనైతే వాళ్ళు వీళ్ళు hair గ్రోత్, hairfall ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. ఎవ్రీ వీక్ ఖచ్చితంగా అప్లై చేసుకుంటే మిస్ అవ్వకుండా hair గ్రోత్ చూస్తారు. బేబీ hair మీరు విత్ ఇన్ వన్ టూ మంత్స్లోనే మీరు hair growth, hair texture change అవ్వడం చూస్తారు. డుమ్ డుమ్ గాడి hair వాష్ అయిన తర్వాత ఎంత మంచిగా సాఫ్ట్గా, షైనీగా, బౌన్సీగా అయిందో నేను మీకు చూపిస్తాను. డుమ్ డుమ్ గాడు ఈ మధ్య పళ్ళు ఊడుతున్నాయి అనమాట, బాగా అల్లరి ఎక్కువైంది వీడికి. హనీ అవన్నీ జాగ్రత్తగా దాస్తుంది, అవి మీకు చూపిస్తుంది వీడియోలో. అండ్ ఇప్పుడు ఎవరికైతే జామాకు, నాకు కూడా జామాకు దొరకడం, తులసాకు దొరకడం, వేపాకు దొరకడం కొంచెం కష్టమైంది. అటు తిరిగి ఇటు తిరిగి ఎలా అయితే సంపాదించాము. బట్ ఇవి దొరకని వాళ్ళకి మరి ఎలా స్వాతి గారు అని అనుకుంటే ఇవి మనకి డ్రై ఫామ్లో దొరుకుతాయి. జామాకు పొడి, వేపాకు పొడి, తులసాకు పొడి, మెంతులు పొడి ఇలా దొరుకుతూ ఉంటాయి కదా. సో ఏ ఆయుర్వేదం హెర్బల్ షాప్స్లోకి వెళ్ళినా మీకు ఈజీగా జామాకు చూర్ణం, వేపాకు చూర్ణం, తులసాకు చూర్ణం అని ఇలా దొరుకుతాయి. సో డ్రైగా ఆన్లైన్లో అయినా అమెజాన్లో సెర్చ్ చేయండి, మీకు ఈజీగా దొరికేస్తాయి. అలా తీసుకునైనా సరే మీరు వీటిల్ని చక్కగా పౌడర్స్ అయితే కనుక మీరు ఒక టూ టేబుల్ స్పూన్స్ జామాకు పొడి, ఒక టూ టేబుల్ స్పూన్స్ వేపాకు పొడి, టూ టేబుల్ స్పూన్స్ తులసాకు పొడి, అలానే దానికి డబుల్ క్వాంటిటీలో మెంతులు, మెంతులు నానబెట్టుకుంటే మెంతులు, లేదంటే మెంతులు పౌడర్ అయితే కనుక డబుల్ క్వాంటిటీలో తీసుకోండి. శనగపిండి మెంతులు ఈక్వల్ క్వాంటిటీలో ఉండేలాగా చూసుకోండి. జే జామాకు, వేపాకు, తులసాకు ఒక రేషియోలో ఉండేలాగా చూసుకోండి. ఇవన్నీ పౌడర్స్ దొరికితే కనుక మీరు అలా తీసుకుని మిక్స్ చేసేసుకోండి. మీరు పెరుగుతో అయినా మిక్స్ చేసుకోవచ్చు, నార్మల్ వాటర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా మంచిగా సిల్కీగా, బౌన్సీగా hair బాగా గ్రోత్ ఉండాలి అనుకుంటే అవిసె గింజల జెల్, ఫ్లాక్స్ సీడ్ జెల్ తోటైనా సరే మీరు మంచిగా మిక్స్ చేసుకోవచ్చు.
మిక్స్ చేసుకున్న తర్వాత డ్రై పౌడర్స్ అయితే కనుక ఆ పౌడర్స్లో ఉన్న గుణాలన్నీ మీకు కొంచెం ఆ వాటర్లోకి ఇంకాలి అని అంటే కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మీరు ప్యాక్ని చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత hair కి అప్లై చేసుకోండి. hair కి అప్లై చేసుకున్న తర్వాత మెయిన్ థింగ్ ఏంటంటే కనీసం మీరు జుట్టుకు అప్లై చేసుకున్న తర్వాత వన్ అవర్ వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు తలకి పట్టించుకునే ఉండాలి. సో ఈ ప్యాక్ నేను ఇప్పుడే సమ్మర్లో ఎందుకు మీకు చెప్తున్నాను అంటే వింటర్లో కానీ వర్షాకాలంలో కానీ మనం ఈ ప్యాక్ పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు ఉండాలి అని అంటే ఎవరికైతే సైనస్, తుమ్ములు, జలుబు, దగ్గులు ఇలాంటివి త్వరగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సమ్మర్ అనేది బెస్ట్ టైం అనమాట ఈ ప్యాక్ వేసుకోవడానికి. అండ్ ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత మీకు మీరే చేంజెస్ చూస్తారు. Hair texture and hair fall, growth ఇవన్నీ మీరే అబ్జర్వ్ చేస్తారు. సో అలా మీరు ఒక one to one and half hour ఉంచుకున్న తర్వాత ఓన్లీ షాంపూ, కెమికల్స్ ఉన్న షాంపూతోటి hair అస్సలు వాష్ చేయొద్దు. ఈ ప్యాక్ ఎప్పుడైతే మీరు ఫాలో అవుతున్నారో అప్పుడు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మళ్ళీ మీరు కెమికల్స్ ఉన్నవి ఏదైనా షాంపూ పెట్టారంటే కనుక hairfall, hair growth ఇది మనం పెట్టుకున్న ఉపయోగమే ఉండదు. సో ఖచ్చితంగా రూల్ ఏంటంటే కుంకుడుకాయలు, షీకకాయలు, ఉసిరికాయలు నానబెట్టుకొని దాని నుంచి ఉడకబెట్టి తీసిన దాంతోనే hair వాష్ చేసుకోండి. లేదు అని అంటే హెర్బల్ షాంపూతోనే hair వాష్ చేసుకోండి. అప్పుడే మీరు రిజల్ట్స్ అనేవి చూస్తారు. ఖచ్చితంగా ఇంటర్నల్గా ఆమ్లా జ్యూస్, కరివేపాకు జ్యూస్ తీసుకుని మీరు ఎక్స్టర్నల్గా ఈ ప్యాక్ వారానికి ఒక్కసారి పెట్టుకుంటే కనుక ఎక్స్ట్రీమ్ hair గ్రోత్ ఏదైతే నేను టైటిల్లో పెట్టానో అది పాసిబుల్ అనమాట. అండ్ hair టెక్స్చర్ కూడా చాలా వరకు చేంజ్ అవుతుంది. సో డుమ్డుమ్ గాడికి కూడా అప్లై చేసిన తర్వాత ఒక వన్ అవర్ వదిలేసాం. ఆఫ్టర్ వన్ అవర్ వాడికి hair వాష్ వాడికి స్నానం పోసిన తర్వాత వాడి జుట్టు చూడండి ఎంత మంచిగా బౌన్సీగా షైనీగా ఉందో. మేము ఇంకా hair వాష్ చేసుకున్న తర్వాత వీడియో షూట్ చేయలేదు, వీడితోనే సగం సరిపోతుంది నాకు. స్నానం చేసి వచ్చిన తర్వాత వాడికి పూనకం వచ్చేస్తుంది అనమాట. స్నానం అంటే నచ్చదు, స్నానం పోసేంత వరకు సైలెంట్గా ఉంటాడు. ఇంకా స్నానం పోసి వచ్చిన తర్వాత వాడికి టవల్ తోటి తుడుస్తున్నా ఏం చేస్తున్నా కొంచెం పూనకం వచ్చినట్టు ఇల్లంతా పరిగెడుతూనే ఉంటాడు అనమాట. సో అలా కొంతసేపు ఆడుకున్నాము. సో ఈ hairpack గురించి చెప్పాను కదా, నేను చెప్పాల్సిన డీటెయిల్స్ అన్నీ చెప్పాను. ఇంకా ఆ తర్వాత ఎవరికి వేయాలి, చిన్న పిల్లలకి వేయొచ్చా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. నేను డుమ్ డుమ్ గాడికే అప్లై చేశాను అని అంటే మీరు ఈవెన్ త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి, అంటే మిగిలిన వాళ్ళకంటే అది ఇట్లా చిరాగ్గా ఉంటుంది, కళ్ళలోకి వెళ్తే చేదు అదంతా ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటే కనుక వాళ్ళకి వేయకండి, అవసరమేం లేదు. ఎందుకు మెయిన్ థింగ్ ఏంటంటే hair గ్రోత్, hairfall ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. ఏదో జుట్టు మనకి మోకాళ్ళ వరకు పెరిగిపోతుంది అని అర్థం కాదు. హెల్త్ ఇంటర్నల్గా మనము లోపల హెల్త్ని ఎలా కాపాడుకుంటున్నామో అలానే మనకి స్కిన్ హెల్త్, hair హెల్త్ అని ఉంటుంది కదా, ఆ హెల్త్ గురించి ఎలాంటి ఇన్ఫెక్షన్స్, ఫ మనకి ఫంగస్ ఇలాంటివి ఏమీ డెవలప్ అవ్వకుండా స్కాల్ప్ చాలా నీట్గా ఉంటుంది అని అర్థం అనమాట. సో ఇలాంటిది సాటర్డే సండే మాత్రమే పెట్టుకుంటాను నేను.
ఇంట్లో అందరికీ మంచిగా అప్లై చేయొచ్చు అని చెప్పి. సో చూస్తున్నారు కదా డుమ్ డుమ్ గాడి hair ఎంత మంచిగా ఉందో. ఈ ప్యాక్ పెట్టుకున్న తర్వాత మన hair ఇంతకన్నా ఉంటుంది. కాకపోతే మన hair కొంచెం మనము కెమికల్గా అట్లా ట్రీట్ చేస్తాం కాబట్టి కొంచెం మనకి టైం పడుతుంది అనమాట. అండ్ వాష్ చేసిన తర్వాత ఇది హనీ hair అనమాట. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి sheisswathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.